ఈ క్లాస్లో మనం శ్రీకృష్ణ దేవరాయల గురించి తెలుసుకుందామండి. సో ఈ శ్రీకృష్ణ దేవరాయల గురించి మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈయన పరిపాలించిన కాలం కానివ్వండి, ఈయన కాలంలో ఉన్నటువంటి ఒక మంత్రి కానివ్వండి, నెక్స్ట్ వచ్చేస్తే ఈయన కాలంలో అష్టదిగ్గజాలు కానివ్వండి, ఇలా ప్రతిదీ కూడా ఇంపార్టెంటేనండి. సో ఇక్కడ విజయనగర సామ్రాజ్యం అంటానే వెంటనే మనకు ఎవరు గుర్తుకొస్తారంటే మన శ్రీకృష్ణ దేవరాయలు మాత్రమే గుర్తుకొస్తారు కదా. మరి విజయనగర సామ్రాజ్యంలో నాలుగు రాజవంశాలు ఉన్నాయి కదా, అందులో ఎవరే గాని మనకు గుర్తుకొస్తారు? మీరే చెప్పండి, ఎవరే గాని వస్తారా? రారు కదా. ఓన్లీ మన శ్రీకృష్ణ దేవరాయలు మాత్రం మనకు గుర్తుకొస్తారు కదా. సో ఈయన గురించి ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంటే. సో ఈయన శ్రీకృష్ణ దేవరాయలు ఆయన చూడండి ఎంత ఇంపార్టెంట్ కాకపోతే ఈయన ఇప్పటికీ కూడా చూడండి ఎంత చరిత్రలో నిలిచిపోయినాడు కదా. ఇప్పటికి కూడా మనం గుర్తు పెట్టేసుకుంటున్నాం అనమాట. అంటే చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అనమాట ఈ రాయల గురించి కదండి. ఎందుకు తెలుసు అంటే ఈయన గురించి మాత్రమే మనకు సినిమాలో కానివ్వండి, సీరియల్స్ లో కానివ్వండి, ఇలా ప్రతి దాంట్లో కూడా మనకి ఈయన గురించి మాత్రము అంటే చెప్తూ ఉంటారు కదా. సో అంటే తెలియని అంటే ఏమి చదువు రాని వాళ్ళకు కూడా శ్రీకృష్ణ దేవరాయల గురించి అయితే తెలుసు అనమాట. సో ఇక్కడ విజయనగర సామ్రాజ్యం అంటానే వెంటనే మనకు ఎవరు గుర్తుకురారు? మనకు సంగం గుర్తుకురాదు, సాల్వా గుర్తుకురాదు, అసలు ఈయన ఏ వంశం కూడా మనకు గుర్తుకురాదు. కానీ విజయనగర సామ్రాజ్యం అంటేనే మనకు ఈ శ్రీకృష్ణ దేవరాయలు మాత్రం మనకు గుర్తుకొస్తారండి. సో ఈయన గురించి మనకు ఆదిత్య త్రీ సిక్స్ నైన్ లో కూడా చూసాం కదా, చాలా అందంగా ఉంటాడు, ఇలా మనం గొప్పగా అయితే మనం తెలుసు కదండి. కానీ రియల్ గా అయితే ఈయనేం అందంగా ఉండడండి. సో అంటే అందంగా లేకపోయినప్పటికీ కూడా ఈయన యొక్క పరిపాలన అనేది అంత గొప్పగా ఉందన్నమాట. సో ఈయన గురించి అంటే ఈయన పరిపాలన కాలం ప్రతిదీ కూడా ఇంపార్టెంటే, చెప్పేటువంటి ప్రతి పాయింట్ కూడా శ్రీకృష్ణ దేవరాయలది ఇంపార్టెంట్ అండి. సో దీన్ని మాత్రం మనము నెగ్లెక్ట్ చేయకూడదండి. శ్రీకృష్ణ దేవరాయల యొక్క పాయింట్స్ అయితే నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే మనం మీరు ఇక్కడ బిట్స్ కూడా గమనిస్తే ఈయన పాలనా కాలం కూడా అడిగినారు తెలుసా అండి మీకు. సో మాకు గుర్తు పెట్టేసేసుకోండి. శ్రీకృష్ణ దేవరాయల యొక్క పాలనా విషయానికి వచ్చేస్తే క్రీస్తు శకము పదహైదు తొమ్మిది చూడండి, తొమ్మిది తొమ్మిది ఎండ్ అయిపోయింది చూడండి, తొమ్మిది తొమ్మిది పదహైదు తొమ్మిది ఇరవై తొమ్మిది అనమాట. అంటే ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు పరిపాలన చేశాడండి. ఇరవై ఏళ్ళు పరిపాలన చేసినప్పటికీ కూడా అంటే చాలా మంది ఉన్నారు కదా ఇరవై ఏళ్ళు, కానీ ఈయన చరిత్రలో నిలిచిపోయాడు అనమాట. ఈయనకంటూ ఒక ఒక పేరును, ఒక గుర్తింపును తెచ్చుకున్నాడండి. అంటే ఇప్పటికి కూడా మనం ఇంత బాగా గుర్తు పెట్టేసుకుంటున్నాము అంటే ఈ రాయల గురించి అంటే ఆయన అంత బాగా పరిపాలన చేశాడనే కదా. సో ఎంత గొప్పగా పరిపాలన చేశాడో తెలుసుకుందామండి. సో మన శ్రీకృష్ణ దేవరాయల ఆయన తులువ వంశంలోనే కాకోకుండా విజయనగర సామ్రాజ్యంలో అందరిలో కూడా గొప్పవాడుగా అయితే చెప్పుకుంటామన్నమాట. గొప్పవాడండి ఈయన, గొప్పవాడు. ఇంతగా చెప్తున్నామంటే గొప్పవాడే కదా. సో ఇంకా గొప్పవాడు కాబట్టి శ్రీకృష్ణ దేవరాయల గురించి మనం చాలా పాయింట్స్ అయితే ఉన్నాయండి. అంటే మిగిలిన రాజుల గురించి తక్కువ నేర్చేసుకున్నాం, కానీ ఈయన గురించి ఎక్కువగా పాయింట్స్ అయితే వస్తాయన్నమాట. ఓకే, మరి ఈయన ఎప్పుడు పట్టాభిషిక్తుడు అయినాడనే విషయం అయితే మనకు తెలియాలండి. సో ఎప్పుడు వచ్చినాడు మనోడంటే పదహైదు వందల తొమ్మిదిలో వచ్చినాడు.
అంటే సంవత్సరము, ఇయర్, డేటు ప్రతిదీ ఇంపార్టెంటే. ఆగస్టు ఎనిమిదిన ఈయన పట్టాభిషిక్తుడైన అనమాట. ఆగస్టు ఎనిమిది అండి, ఆగస్టు ఎనిమిది పదహైదు వందల తొమ్మిదిలో పదహైదు వందల తొమ్మిదిలో ఈయన పట్టాభిషిక్తుడైన అనమాట. విజయనగర సామ్రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించినాడనమాట. సో ఈ విషయం మనకి ఎలా తెలుస్తుందంటే హంపి శిలా శాసనం ప్రకారం మనకైతే తెలుస్తుందండి. ఈ శాసనంలో ఇంకా ఏం చెప్తుందంటే ఈయన యొక్క విశిష్టతను, ఈయన యొక్క స్టోరీ అంటే ఈయన యొక్క విశిష్టతను కానివ్వండి, ఈయన గుణగణాలు కానివ్వండి, అంటే ఈయన ఎంత గొప్పవాడు, ఇవన్నీ కూడా ఈ యొక్క హంపి శిలాశాసనంలో అయితే ఉంటుందన్నమాట. ఓకే అండి. సరే, శ్రీకృష్ణదేవరాయలు బాగానే రాజ్యంలోకి వచ్చాడు, కానీ ఈయనకు సహకరించినటువంటి మంత్రి ఎవరో తెలుసుకోవాలి కదా. రావడానికి అంటే ఈయన అంటే ఈయన రావడానికి సహకరించినటువంటి మంత్రి ఎవరు అంటే సహకరించినటువంటి మంత్రి ఎవరంటే సాలువ, ఓకే అండి, సాలువ తిమ్మరస అనమాట. సాలువ తిమ్మరస అని ఆయన సహకరి అంటే ఈయన మంత్రి అండి. ఈయన రావడానికి హెల్ప్ఫుల్ అయితేగా ఉన్నాడనమాట. ఓకే, మరి ఈయన గురించి ఇక్కడ ఈయన కాలంలో ఉన్నటువంటి సమకాలికులు అయినటువంటి సమకాలికులు అంటే కాంటెంపరరీగా ఉన్నటువంటి కింగ్డమ్స్ ఎవరెవరు ఉన్నారు అంటే బహుమని బహుమని సుల్తాను అయినటువంటి బహుమని సుల్తాను అయినటువంటి మహమ్మద్ షా మహమ్మద్ షా అన్నమాట. నెక్స్ట్ ఇంకా ఎవరంటే మొఘల్ సామ్రాజ్యం, మొఘల్ సామ్రాజ్యం ఉండిందండి. సో ఇక్కడ ఏంటిదంటే ఢిల్లీ సుల్తాన్ల తర్వాత మొఘల్ సామ్రాజ్యం అనేది వచ్చిందనమాట. ఎప్పుడు వచ్చింది? పదహైదు వందల ఇరవై ఆరులో వస్తుంది. ఎవరు ఇక్కడ మొఘల్ సామ్రాజ్యం స్థాపిస్తారు? బాబర్ కదా. ఇక్కడ ఇబ్రహీం లోడిన నాయన ఢిల్లీ సుల్తాన్ అయినటువంటి ఇబ్రహీం లోడిని ఓడించేసేసి ఈ యొక్క పానిపట్టు యుద్ధంలో ఓడిస్తాడు కదా. పదహైదు వందల ఇరవై ఆరులో ఈయన వస్తాడనమాట, బాబర్ వస్తాడు ఇరవై ఆరులో అండి. సో ఈ బాబర్ అని ఆయన ఒక ఆయన ఆయన పేరుతోనే గ్రంథాన్ని రాసుకుంటాడనమాట. ఏం గ్రంథం ఆయన పేరుతోనే రాసుకుంటాడండి, సొంతంగా ఆయనే రాసుకుంటాడు. ఏమని అంటే తుజుకు తుజుకు ఈ బాబరి, తుజుకు తుజుకు ఈ బాబరి, ఇక్కడ రాస్తామండి నీట్గా, తుజుకు ఈ బాబరి. ఈ యొక్క గ్రంథంలో ఏమని రాసుకుంటా ఈయన గురించే కాకుండా శ్రీకృష్ణ దేవరాయల యొక్క, ఒకటి శ్రీకృష్ణ దేవరాయల గురించే కదా మనం చెప్పుకునేది, ఈయన గురించి అంటే గొప్పదనము, అంటే ఆయన ఎంత గొప్పదనము, వాళ్ళ యొక్క రాజ్యం ఏ విధంగా ఉంది అని చెప్పేసి ఈ యొక్క గ్రంథంలో ఈ బాబరను ఆయన ప్రస్తావించడం అనేది జరిగిందనమాట. ఓకేనా. మరి సమకాలికులు అయినటువంటి సిక్కు మత గురువు ఎవరంటే సిక్కు మత గురువు ఎవరంటే గురు నానక్ అండి, గురు నానక్ అనమాట, గురు నానక్ అండి. సో ఈయన సిక్కు మత గురువు, వీళ్ళేమో ఇది ఈయన గొప్పవాడు, హంపి శిలాశాసనం, ఇవన్నీ తెలియాలి. వీటితో పాటు ఇంకేం తెలుసుకోవాలంటే మనము శ్రీకృష్ణ దేవరాయల యొక్క కాలంలో శ్రీకృష్ణ దేవరాయల యొక్క కాలంలో కొంతమంది యాత్రికులు అనే వాళ్ళు వచ్చినారనమాట. వాళ్ళు ఏమని ఇతన్ని చెప్పినారనే విషయం అయితే మనం తెలుసుకుందామండి. సరే, శ్రీకృష్ణ దేవరాయల యొక్క కాలాన్ని దర్శించ సందర్శించినటువంటి పోర్చుగీసు యాత్రికుడు ఎవరంటే పోర్చుగీసు యాత్రికుడు ఒకటి పోర్చుగీసు యాత్రికుడు ఎవరంటే డొమింగో డొమింగో ఓకే అండి, డొమింగో ఫేజ్, డొమింగో ఫేజ్ అనమాట. డొమింగో ఫేజ్ ఈయన పోర్చుగీస్ యాత్రికుడు అండి. ఈయన ఏమని చెప్తున్నాడు అంటే ఈయన యొక్క ఫిజికల్ గా ఏ విధంగా ఉన్నాడనే విషయం మీద చెప్తున్నాడు డొమింగో ఫేజ్. ఏమి చెప్తున్నాడంటే ఆయన ప్రతిరోజు ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి ఆయన యొక్క శరీరానికి వచ్చేస్తే కుసుమ నూనె అంటండి, చాలా రేటు ఎక్కువ కదా ఇది. ఇక కుసుమ నూనెను తాగుతాడంట. తాగడమే కాకుండా అదే నూనెను తన యొక్క బాడీ మొత్తానికి కూడా పోసేసుకొని, అంటే ఆ యొక్క పోసుకుంటాడు కదా, అప్పుడు కండలు తిరిగినటువంటి అంటే మన సల్మాన్ ఖాన్ టైప్ లో అనమాట. అంటే కండలు తిరిగేవాడు, కండలు తిరిగి ఉండేవాడు అని చెప్పేసి ఈయన పేర్కొన్నాడు అనమాట. ఇంకా ఏమని పేర్కొన్నాడంటే మన శ్రీకృష్ణ దేవరాయలకి పన్నెండు మంది పన్నెండు మంది భార్యలు ఉన్నారు. నెక్స్ట్ వచ్చేస్తే వాళ్ళకు అరవై మంది ఓకే అండి, అరవై మంది చెలికెత్తెలు, అరవై మంది చెలికెత్తెలు ఉండేవారని చెప్పేసి ఈయన పేర్కొనడం అయితే జరిగిందనమాట. ఎవరు? డొమింగో ఫేజ్ అనమాట. Then next వచ్చేస్తే ఇంకొక వ్యక్తి వచ్చినాడు, పోర్చుగీస్ యాత్రికుడే, న్యూనిజ్, న్యూనిజ్ అని. ఈయన కూడా పోర్చుగీస్ యాత్రికుడేనండి న్యూనిజ్. మరి ఈయన ఏం చెప్తున్నాడంటే ఈయన రాజ్యానికి ఏ విధంగా వచ్చాడు, ఎవరు శ్రీకృష్ణదేవరాయలు రాజ్యానికి వచ్చినటువంటి విధానం, ఒకటి రాజ్యానికి వచ్చినటువంటి విధానం గురించి ఈయన తెలియజేయడం అయితే జరిగిందనమాట ఈ యొక్క పోర్చుగీసు యాత్రికుడు అనమాట. సో ఈ న్యూనిజ్ అని ఆయన అచ్యుత దేవరాయల కాలంలో కూడా వస్తాడనమాట, అచ్యుత దేవరాయల కాలంలో కూడా ఉంటాడండి. సో నెక్స్ట్ ఇంకా ఏంటిదంటే ఆ ఇంకొక వ్యక్తి ఉన్నాడు అనమాట. ఎవరంటే నికిటిన్ అండి, నికిటిన్. చూడండి ఏం గలగల లేదండి. సో ఇక్కడ బాగా గుర్తు పెట్టేసుకోండి. ఒక పోర్చుగీస్ యాత్రికుడు డొమింగో ఫేజ్ వచ్చినాడు, న్యూనిజ్ వచ్చినాడు, నికిటిన్ ఈయన రష్యా యాత్రికుడు అనమాట, రష్యా యాత్రికుడు అండి. ఈయన ఏం చెప్తున్నాడంటే విజయనగర కాలం నాటి యొక్క సాంఘిక పరిస్థితులు, ఓకే అండి, సాంఘిక పరిస్థితుల గురించి అయితే వివరణ ఆయనది ఇవ్వడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఇంకా ఎవరున్నారంటే లాంగ్, చూడండి లాంగ్ హార్స్ అనమాట. లాంగ్ హార్స్ ఈయన ఏం చెప్తున్నాడు, లాంగ్ హార్స్ అంటే శ్రీకృష్ణ దేవరాయలు యొక్క అవశేషాల గురించి, ఓకే ఆయన యొక్క అవశేషాల గురించి, ఆయన చనిపోయిన తర్వాత అవశేషాలు ఉంటాయి కదా, ఆ యొక్క అవశేషాల గురించి పరిశోధన, ఒకటి పరిశోధన అనేది జరిపినాడంటండి. పరిశోధన జరిపినటువంటి వాడెవడంటే లాంగర్ హార్ట్స్ అని, లాంగ్ హార్ట్స్ అంటే అంటే ఆయన అవశేషాలు ఉంటాయి కదా, వాటి గురించి పరిశోధన అనేది చేశాడనమాట. Then next ఇంకా మనకి ఏం తెలుస్తుంది మన శ్రీకృష్ణ దేవరాయల గురించి అంటే, శ్రీకృష్ణ దేవరాయలు అని అంట అండి, అంటే రాజ్యానికి రావడం కంటే ముందు ఆ చంద్రగిరిలో, చంద్రగిరి ఓకే ఈ యొక్క చంద్రగిరిలో సేనా నాయకుడిగా ఒకటి సేనా నాయకుడిగా అయితే పనిచేయడం అనేది జరిగిందంటండి కొంతకాలము. నెక్స్ట్ ఇంకా ఏంటిదంటే మనం తెలుసుకోవాల్సింది ఈయన ఆ ఇతని గురించి ఇంకా విజయాలు ఇవన్నీ ఉంటాయి కదా, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీట్గా అయితే మనం తెలిసేసుకుందామండి. సో మన శ్రీకృష్ణ దేవరాయల బిరుదులు ఇవన్నీ లాస్ట్లో నేర్చేసుకుందామండి, చెప్పలేదని అనుకోవద్దండి, లాస్ట్లో చెప్పేసుకుందాము. బిరుదులు కానివ్వండి, ఇతని యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి అష్టదిగ్గజాలు కా- ఇలా ప్రతిదీ కూడా మనం నేర్చేసుకోవాలండి. అన్నీ కూడా ఇంపార్టెంటే, ఏ పాయింట్స్ని కూడా వదలకూడదండి మీరు. ఓకే, మరి ఇతని కాలంలో వచ్చేస్తే ప్రతాప రుద్రుడు ఉన్నాడనమాట. ప్రతాప రుద్ర గజపతి ఈయన వచ్చేస్తే ఎప్పుడు కూడా ఇతనితో యుద్ధాలు చేసేవాడంటండి. చేసి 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 లాస్ట్కి ఈ ప్రతాప రుద్ర ఈయనైనా ఎప్పటికి కూడా పరాజయం అనమాట. పరాజయం పొంది లాస్ట్కి నేను సరే నేను ఒప్పుకుంటున్నాను నా అపజయాన్ని చెప్పేసి ఒప్పుకుంటాడనమాట. సరే ఇంక ఒప్పుకొని అంగీకరించి ఏం చేస్తాడంటే ఇంక అప్పుడు అంతేనండి, పరాజయం ఒప్పుకున్న తర్వాత వాళ్ళకు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ నుంచి పెళ్లి చేస్తారు కదా. అదే విధంగా ఈ యొక్క ప్రతాపరుద్ర గజపతి కూడా వాళ్ళ కూతురు అయినటువంటి అన్నపూర్ణాదేవిని ఒకటి అన్నపూర్ణాదేవిని మన శ్రీకృష్ణ దేవరాయలకి ఇచ్చి పెళ్ళైతే చేస్తారనమాట. ఎవరు? ప్రతాపరుద్ర గజపతి కూతురండి అన్నపూర్ణాదేవి. నెక్స్ట్ ప్రతాపరుద్ర గజపతి అని ఆయన శ్రీకృష్ణ దేవరాయలకి శ్రీకృష్ణ దేవరాయలకు ఒక విగ్రహాన్ని కూడా ఇస్తారనమాట. ఏ విగ్రహము? బాలకృష్ణుడి యొక్క విగ్రహం అనమాట. బాలకృష్ణుడి యొక్క విగ్రహం అనేది ఇస్తాడు. ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళి హంపీలో ప్రతిష్టాపన చేస్తాడనమాట మన శ్రీకృష్ణ దేవరాయలు అండి. హంపీలో కృష్ణుడి యొక్క ఆలయం ఉంటుందన్నమాట, కృష్ణస్వామి ఆలయం. ఈ ఆలయంలో ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపన అనేది చేస్తాడు. ఓకే, నెక్స్ట్ మన శ్రీకృష్ణ దేవరాయలకు అన్నపూర్ణాదేవే కాదండి, ఇంకా ఎవరున్నారంటే ఈ మామూలుగా అయితే ఇద్దరు భార్యలను చెప్పుకుంటాం అనమాట. ఎవరంటే చిన్నాదేవి, ఒకటి చిన్నాదేవి, నెక్స్ట్ వచ్చేస్తే తిరుమల దేవి. తిరుమల దేవి. వీళ్ళిద్దరు భార్యలు, వీళ్ళిద్దరు భార్యలు అని చెప్తున్నాం కదా. వీళ్ళ రెండు ఇద్దరికి సంబంధించినటువంటి శిల్పాలు వచ్చేస్తే మనకి ఎక్కడ కనపడతాయంటే తిరుమల, తిరుమల తిరుపతి తర్వా మనం తిరుపతి పోతే తిరుమల ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాం కదా, అక్కడ కనిపిస్తారనమాట వీళ్ళ యొక్క విగ్రహాలండి. సో ఇక్కడ తిరుమలలో చెక్కించినారనమాట. నెక్స్ట్ వచ్చేస్తే తిరుమలాంబిక, తిరుమలాంబిక, తిరుమలాంబిక ఈమె ఎవరంటే మన శ్రీకృష్ణ దేవరాయల యొక్క కూతురండి. శ్రీకృష్ణ దేవరాయల యొక్క కూతురు అనమాట. ఈమె వచ్చేస్తే తిరుమలాంబిక నామ అచ్యుత రాయల యొక్క కాలంలో వరదాంబిక, ఒకండి వరదాంబిక పరిణయము, వరదాంబిక పరిణయం అనే ఒక గ్రంథాన్ని అయితే రచించడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరు? మన వరదాంబిక అనమాట. సో నెక్స్ట్ ఇంకా తెలుసుకోవాల్సింది ఆ వరదాంబిక పరిణయం అనేది ఎవరు రాస్తారంటే తిరుమలాంబిక అండి. ఈమె పేరు వరదాంబిక కాదు, ఈమె పేరు తిరుమలాంబిక. తిరుమలాంబిక తిరు చూడండి, తిరుమలాంబిక అని ఆమె శ్రీకృష్ణ దేవరాయల యొక్క కూతురు. ఈమె రాసినటువంటి గ్రమ గ్రంథమే వరదాంబిక పరిణయం అనమాట. వరదాంబిక పరిణయము. సో నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది శ్రీకృష్ణ దేవరాయల యొక్క తల్లి ఎవరండి? మనం ఫస్ట్ లోనే చెప్పుకున్నాం కదా, ఎవరు?
నాగాంబ. ఒకండి, నాగమాంబ. అవును కదండి, తులువ నరసనాయకుడు నాగాంబ యొక్క కొడుకే శ్రీకృష్ణ దేవరాయలు అనమాట. సో వీళ్ళ తల్లి యొక్క అంటే వీళ్ళ తల్లి అంటే ఇష్టం అనమాట. ఈమె జ్ఞాపకార్థం కోసం అని చెప్పేసి ఒక చెరువును నిర్మిస్తాడనమాట. ఆ చెరువు పేరేంటంటే వాళ్ళ తల్లి పేరే పెడతాడు. ఏం పేరంటే నాగులాపురము. నాగులాపురం అనే చెవును చెరువును త్రవ్వించి ఈ యొక్క నిర్మాణం అనేది చేస్తాడనమాట. నెక్స్ట్ మన శ్రీకృష్ణ దేవరాయల నాయన మంగళగిరి ఒకండి, కర్ణాటకలో ఉంది కదా మంగళగిరి. ఈ యొక్క మంగళగిరిలో ఒక దేవాలయం ఉందన్నమాట. ఏ దేవాలయం అంటే నరసింహ దేవాలయం అండి. ఈ యొక్క నరసింహ దేవాలయానికి భూమిని యొక్క అంటే భూమిని అయితే ఇస్తారంట. భూమిని ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా విశాఖపట్నంలో ఒకండి, ఈ యొక్క విశాఖపట్నంలో వచ్చేస్తే ఈ ఆలయానికి అంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి నరసింహ నరసింహ స్వామి ఓకండి. ఇక్కడ నరసింహ స్వామి, ఇక్కడ నరసింహ స్వామి. కాకపోతే ఇక్కడ మంగళగిరిలో, ఇక్కడ విశాఖపట్నంలో. ఇక్కడేమో భూమిని దానం చేస్తే ఇక్కడ ఏమిస్తాడంటే వజ్రాపు హారాన్ని ఇస్తాడనమాట. హారం ఇస్తాడండి. ఇక్కడ డైమండ్ హారాన్ని, డైమండ్ నెక్లెస్ ని ఇక్కడ ఇస్తాడనమాట నరసింహ స్వామికి అనమాట. ఓకే అండి. నెక్స్ట్ మన శ్రీకృష్ణ దేవరాయల నాయన విజయ అంటే ఆయన విజయాలు సాధించినందుకు గాను విజయ స్తంభాలు అనేది వేస్తాడనమాట. ఎక్కడ అంటే సింహాచలములోను, నెక్స్ట్ వచ్చేస్తే పొట్నూరు, పొట్నూరులోను ఆయన యొక్క విజయ స్తంభాలు అనేది మనకు కనిపిస్తాయి. విజయ స్తంభాలండి, విజయ స్తంభాలు అనేది కనిపిస్తాయి. నెక్స్ట్ ఇంకా మనం తెలుసుకోవాల్సింది ఏంది అంటే విజయనగరాన్ని ద సందర్శించిన పోర్చుగీస్ యాత్రికులు ఎవరు అంటే డొమింగో ఫేజ్ ఉన్నాడు, బార్బోజా, వీళ్ళందరూ కూడా సందర్శించడం అనేది జరిగిందండి. బార్బోజా కూడా బార్బోసా కూడా ఇతని యొక్క కాలాన్ని సందర్శించినాడనమాట. డొమింగో ఫేజ్, బార్బోసా వీళ్ళందరూ కూడా గుర్తు పెట్టేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా శ్రీకృష్ణ దేవరాయల గురించి ఎత్తుతున్నా మనము మాట్లాడుతున్నాం కదా, ఈయన గురించి అసలు మనం ఈయన గురించి ఎవరు మాట్లాడినా గొప్పతనమే ఉంటుందే కానీ ఏమే కానీ నెగటివ్ మార్కింగ్ అనేది ఉండదు. ఈయన గురించి మనము అస్సలు ఈయన ఈయన గురించి మాట లేపుతున్నామంటే వెంటనే మనకు ఈయన గొప్పతనం అనేది మనకు గుర్తుకొస్తాయి కానీ అన్ని కూడా పాజిటివ్ గానే ఉంటాయండి. సరే, ఈయన పోర్చుగీస్ వారితో సైనిక సంధి అనేది చేసుకున్నాడు అనమాట. మరి ఏంటిది స్టోరీ అనేది మనం అయితే తెలుసుకుందామండి. శ్రీకృష్ణ దేవరాయల యొక్క కాలంలో భారతదేశానికి ఎవరు వచ్చారంటే భారతదేశానికి ఐరోపా వారు వచ్చారనమాట. ఐరోపా వారు వచ్చారు. ఐరోపా వారిలో ఫస్ట్ ఎవరు వస్తారు మనకు? పోర్చుగీస్ వారు వస్తారు కదా. పోర్చుగీస్ వారు, బ్రిటిష్ వారు, డేనిష్ వారు వీళ్ళంతా వస్తారు కదండి, ఫ్రెంచ్ వారు. సో అందులో ఫస్ట్ ఎవరు వస్తారంటే మనకు భారతదేశానికి ఐరోపా వారు, పోర్చుగీస్ వారు వస్తారనమాట. సో ఈ పో అంటే ఇతని కాలంలోనే మనకి స్టోరీ అంతా జరుగుతుందండి. పోర్చుగీస్ వారు వస్తారు కదా. మరి ఈ యొక్క పోర్చుగీస్ వారు పోర్చుగీసు వారికి ఆహ్వానం పలుకుతాడనమాట. ఈయన పదహైదు వందల తొమ్మిదిలో పట్టాభిషిక్తుడవుతాడు కదా. సో ఈ పట్టాభిషిక్తుడు అవుతున్నాడు కాబట్టి వీళ్ళకి ఆహ్వాన పత్రిక అనేది పంపిస్తాడనమాట. అప్పుడు ఇక్కడ ఒక వ్యక్తిని పంపిస్తాడు. ఎవరంటే పోర్చుగీసు వైస్రాయ్ అయినటువంటి పోర్చుగీసు వైస్రాయ్ అండి. వైస్రాయ్ ఎవరంటే వైస్రాయ్ ఎవరంటే పోర్చుగీసు వైస్రాయ్ అయినటువంటి ఆల్బు క్లర్క్ అనమాట. ఆల్బు క్లర్క్ ఈయన పోర్చుగీసు వైస్రాయ్ అందరిలో కూడా గొప్పవాడండి. అప్పుడు ఈయన ఈయన రాడు, ఈయన వస్తాడా ఎవరన్నా? చూడండి, అంటే కబురు పంపించినా కూడా ఈయన రాలన్నమాట. ఎవరిని పంపిస్తాడంటే తన యొక్క తరపున ఒక రాయబారిని పంపిస్తాడనమాట. ఎవరిని అంటే లూయిజు లూయిజ్ ఫ్రేయర్ని పంపిస్తాడండి. లూయిజ్ ఫ్రేయర్ని పంపిస్తాడంటే పట్టాభిషిక్తుడు అవుతున్నాడు, అతనికి నువ్వు హాజరు కావాలని చెప్పేసి పోర్చుగీస్ రాయబారిని పోర్చుగీస్ రాయబారిని పంపిస్తాడు. ఎందుకు పంపిస్తాడో కూడా ఏది వాళ్ళకు ఏదైనా వాళ్ళకి కావాల్సితేనే మనం పంపిస్తారని, లేదంటే అసలు హాజరే కారు కదా. అసలు ఎందుకు పంపించినారు విషయం కూడా మనకైతే తెలుస్తుందండి. సో ఇక్కడ ఏంటిదంటే అరే ఆ పట్టాభి అంటే ఇక్కడ ఇంకా పట్టాభిషిక్తుడు అవుతాడు, ఇక్కడ ప్రమాణ స్వీకారం అంతా అయిపోయిన తర్వాత నువ్వు ఒక మాట మాట్లాడమని చెప్పేసి పంపిస్తాడనమాట. అంటే ఇది రాయబారి కదా. ఏమని అంటే ఇక్కడ చూడండి, అంటే నువ్వు శ్రీకృష్ణ దేవరాయలు చాలా గొప్పోడు, నేను చాలా బాగా విన్నాను, అతనికి అతనికి మనం ఏదైనా సా మనం అడిగితే సహాయం చేస్తాడనే ఉద్దేశంతో ఇతన్ని పంపిస్తాడనమాట. అప్పుడు ఏమని జరుగుతుంది స్టోరీ అంటే ఇక్కడ సంధి అంటే ఒక సంధి అనేది జరుగుతుంది. మరి ఈ యొక్క ఈ పోర్చుగీసు వారికిను ఈ యొక్క శ్రీకృష్ణ దేవరాయలకు మధ్యవర్తిత్వంగా ఉండింది ఎవరంటే లూయిజ్ ఫ్రేయర్ అన్నమాట. మరి ఏమి సంధి జరుగుతుంది అంటే ఇక్కడ పదహైదు వందల పదిలో ఒకటి పదహైదు వందల పదిలో పోర్చుగీసు వారు బీజాపూర్ ఒకటి బీజాపూర్ సుల్తాన్లను ఎదుర్కోవడం కోసం అని చెప్పేసి శ్రీకృష్ణ దేవరాయలకు సహాయం అనేది కోరతారనమాట. బీజాపూర్ సుల్తాన్లు ఎందుకు బీజాపూర్ సుల్తాన్లు ఎందుకు ఎదుర్కోవాలి అంటే వీళ్ళకు గోవా అనే ప్రాంతం అనేది కావాలంట. ఎవరికి? మన పోర్చుగీస్ వారికి గోవా అనే ప్రాంతం అనేది కావాలంట అండి. అంటే గోవాని ఇప్పించాలనే ఉద్దేశంతో అంటే గోవాని ఇప్పియాలన్నమాట వీళ్ళకి. సో ఈ ఒప్పందం కుదుర్చుకోమని చెప్పేసి రాయబారిని పంపిస్తాడు. ఎందుకు పంపించినాడో అర్థమైపోయింది కదండి. పట్టాభిషిక్తుడు అయిపోయిన వెంటనే మనకి స్టోరీ అనేది జరుగుతుందన్నమాట. అప్పుడు మన శ్రీకృష్ణ దేవరాయలు ఏం చేస్తాడు అంటే, సరే నేను సహాయం చేస్తాడు, పాపం మంచోడు కదా, సహాయం చేస్తాను, సరే మీ దగ్గర మంచి గుర్రాలు ఉన్నాయి కదా, మేలుజాతి గుర్రాలు మాకు పంపించమని చెప్పేసి అంటాడనమాట. సరే ఒక ఒప్పందం అనేది జరుగుతుంది. ఇదే మనకు గోవా సంధి ఒప్పందం అనేది మనకు ఉంటుందండి. గోవా సంధి ఒప్పందంలో వీళ్ళకేమో వీళ్ళకేమో గుర్రాలు పంపించాలి, వీళ్ళకేమో గోవా ప్రాంతాన్ని అయితే ఇవ్వాలన్నమాట. సరే ఇవన్నీ చేయాలంటే ముందు ఈ వీళ్ళని ఎదుర్కోవాలి కదా బీజాపూర్ సుల్తాన్లను. సో ఇక్కడ బీజాపూర్ సుల్తాన్లను ఎదుర్కోవాలి. మరి ఎదుర్కోవాలంటే ఇక్కడ సంధి అనేది వీళ్ళ మధ్య అంటే ఇతను సహాయం చేస్తే ఇదంతా కూడా జరుగుతుందండి. సో ఇక్కడ గోవా సంధి అనేది కుదుర్చుకుంటాడు. వీళ్ళిద్దరి మధ్య సంధి కుదిర్చిందేమో కుదిర్చింది లూయిస్ ఫ్రేయర్. సరే ఇక్కడ ఏం జరుగుతుందంటే గోవా సంధిలో ఏంటంటే ఏమని చెప్పుకుంటారంటే బహుమనులను ఓడించడం అన్నమాట. నెక్స్ట్ పోర్చుగీస్ వారు పోర్చుగీస్ వారికి కొత్తగా కొత్తగా వ్యాపారాలు అనేది కొత్తగా వ్యాపారాలను చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఈ సంధిలో ఏం చెప్పుకుంటారంటే గుర్రాలను దిగుమతి చేసుకోవడం, ఇవి మెయిన్ అన్నమాట. ఓకే అండి. సరే, ఇక్కడ ఏం జరిగింది అంటే పోర్చుగీసు వారు బీజాపూర్ సుల్తాన్లను పోర్చుగీసు వారు బీజాపూర్ సుల్తాన్లను ఎదుర్కోవటానికి ఎదుర్కోవాలంటే ఒక కోట గోడను నిర్మించుకోవాలన్నమాట. ఏ అంటే భట్కల్లో. ఓకే అండి, భట్కల్లో ఎందుకంటే ఎదుర్కోవాలి కదా, వాళ్ళని ఎదుర్కోవాలంటే ఈ కోట గోడ నిర్మించుకోవాలని అనుకుంటున్నారు, నిర్మించుకున్నారు. ఎలా నిర్మించుకున్నారంటే శ్రీకృష్ణ దేవరాయల యొక్క అనుమతితో. అందుకు ఈ స్టోరీ జరిగిందండి గోవా సంధి అనేది. సో గోవాని ఎదుర్కోవాలంటే ముందు ఇక్కడి నుంచి ఒక గోడను కట్టేసేసుకుని అక్కడి నుంచి ఆయుధాలు వేస్తూ వాళ్ళను ఎదుర్కోవాలి కదా. సో ఇక్కడ భట్కల్లో ఒక గోడ నిర్మించుకోవాలని చెప్పేసి అనుమతి కోరితే అప్పుడు వీళ్ళను గుర్రాలను ఇవ్వాలా అంటే గుర్రాలను అమ్మాలని చెప్పేసి ఈయన ఒప్పందం అనేది చేసేసుకుంటాడు అనమాట. సో ఇంకా ఏంటిదంటే స్టోరీలోకి వెళ్ళిపోతే శ్రీకృష్ణ దేవరాయల యొక్క సహాయంతో పోర్చుగీస్ గవర్నర్ అయినటువంటి మన ఆల్బు క్లర్క్ ఉన్నాడు కదా, ఆయన బీజాపూర్ సుల్తాను అయినటువంటి ఇస్మాయిల్ ఆదిల్ షా. ఓకే అండి, ఇస్మాయిల్ ఆదిల్ షా ఇస్మాయిల్ ఇస్మాయిల్ ఆదిల్ షా ఇస్మాయిల్ ఆదిల్ షాను పదహైదు వందల పదిలో పదహైదు వందల పదిలో ఓడించేసేసి గోవాను ఆక్రమించేసేసుకుంటాడు మన ఎవరంటే పోర్చుగీసు వారనమాట. సో నెక్స్ట్ ఇంకా ఏంటిదంటే వీళ్ళకి తెలుసుకోవాల్సింది ఈ ఒప్పందంలో ముఖ్యమైనటువంటి అంశాల గురించి అయితే అంశాలైతే ఏంటిదంటే అశ్వదళాలు, మేలు జాతి అశ్వదళాలు గుర్తు పెట్టేసుకోవాలండి మీరు. నెక్స్ట్ ఏంటంటే విజయనగర సైన్యానికి ఫిరంగి దళం. ఓకే, ఫిరంగి దళం ఏ విధంగా చేయాలో తెలియదు అనమాట. సో దీనికి శిక్షణ ఇవ్వడం కోసం అని చెప్పేసి శిక్షణ ఇవ్వడానికి అని చెప్పేసి ఒక సైనికుడిని, అంటే సైనికుడు కాదండి సారీ, శిక్షణ ఇవ్వడం కోసం అని చెప్పేసి శిక్షకుడు ఉంటాడు కదా, అంటే కోచ్ ఉంటాడు కదా, కోచ్ను పంపించమని చెప్పేసి పోర్చుగీస్ని అడుగుతాడనమాట. అప్పుడు వాళ్ళు పోర్చుగీస్ వారు పంపిస్తారంటే ప్రత్యేక సైనికులకు ప్రత్యేక శిక్షణ ఇవ్వడం కోసం అని చెప్పేసి ఒక వ్యక్తిని పంపిస్తారనమాట పోర్చుగీస్ వారు. ఆ పోర్చుగీసు సేనాని ఎవరంటే పోర్చుగీసు సేనానండి ఎవరు ఆయన అంటే క్రిస్టో క్రిస్టోసిరి గారిడో క్రిస్టోసిరి గారిడో క్రిస్టోసిరి గారిడో అనే వ్యక్తిని పంపిస్తారు శిక్షణ ఇవ్వడం కోసం అనేసి. సో ఇక్కడ ఏంటిదంటే ఇంకొక విషయం ఏంటంటే మనం గుర్తుపెట్టేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళంట అండి పోర్చుగీస్ వారు ఇంకా ఏం అందించాలంటే వీళ్ళకు ఫిరంగులు అందించాలంట. ఫిరంగులు వాళ్ళకి తెలియదు కదా, మందుగుండు సామాగ్రి మందుగుండు సామాగ్రి అందించాలి. ఇవన్నీ ఫిట్టింగులు పెడతాడనమాట.
నెక్స్ట్ పెప్పర్ సాల్ట్ను సైంధవ లవణం అంటాం కదా, అది అది పంపించాలి, విజయనగరం సామ్రాజ్యానికి అందించాలని చెప్పేసి పోర్చుగీసు వారు అడుగుతారు మన శ్రీకృష్ణదేవరాయలు అనమాట. సో ఈ సైనిక ఒప్పందం ప్రకారం మనకు గోవా ప్రాంతాన్ని పోర్చుగీసు వారికి అప్పగించడం అనేది జరుగుతుంది విజయనగర రాజులండి. సో ఈ సంధి ఫలితంగా జరిగినటువంటి స్టోరీ ఏంది అంటే పదహైదు వందల పదిలో పోర్చుగీసు వారు బహుమనుల నుంచి ఒకటి బహమనీ సుల్తాన్ల నుంచి గోవాను ఆక్రమించేసుకున్నారనమాట. సో గోవాను ఆక్రమించుకోవడంలో సహాయపడింది ఎవరంటే శ్రీకృష్ణ దేవరాయలండి. శ్రీకృష్ణ దేవరాయలు సహాయపడినారు. సో దీంతో మనకు పదహైదు వందల పదిలో పోర్చుగీసు వారు గోవాను ఆక్రమించి పదహైదు వందల పదిలో చూడండి గోవాను ఆక్రమించినారు మన పోర్చుగీసు వారు. ఆక్రమించి ఎంతకాలం పెట్టేసుకున్నారు, ఎంతకాలం వీళ్ళు పరిపాలన చేసినారు అంటే నాలుగు వందల యాభై సంవత్సరాల పైన పరిపాలన చేసినారండి. అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు వీళ్ళ దగ్గరే పెట్టుకొని పరిపాలన చేసినారనమాట. అప్పుడు భారతదేశము భారతదేశం వచ్చేసి భారతదేశంలో గోవాను కలుపుకోవాలని చెప్పేసి, చిన్న రాష్ట్రం కదా, గోవాను కలుపుకోవాలని చెప్పేసి ఒక సైనిక చర్య అనేది చేపడుతుందన్నమాట. సైనిక చర్య అనేది చేపడుతుందండి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. సో ఇంతకాలం మీరు పరిపాలన చేసినారు కదా, మీ నుంచి విముక్తి కలగాలనే ఉద్దేశం, విముక్తి కలిగించడం కోసం అని చెప్పేసి సైనిక చర్య చేపడుతుంది మన భారతదేశము. ఆ సైనిక చర్యకు ఒక పేరు పెడతారు, ఏంటిదంటే ఆపరేషను విజయ్ అనే ఒక సైనిక చర్య ద్వారా ఈ యొక్క గోవాను విడిపించి మన భారతదేశంలో కలుపుతారనమాట. అప్పుడు గోవా మన భారతదేశంలో కలిసిపోతుందండి, పోర్చు పోర్చుగీసు వారి నుంచి విముక్తి పొందుతుందనమాట. సో నాలుగు వందల యాభై సంవత్సరాలు పరిపాలన చేస్తారండి వీళ్ళు మన గోవాను, ఓకేనా. సో ఇది జస్ట్ ఇది క్వశ్చన్ అండి, ఇది మనకి ఇంపార్టెంట్, అంటే ఇందులో ఏం ఉండదు, బట్ మీరు తెలుసుకోవాలి కదా. సో అందుకోసం అనేసి ఇక్కడ ఫిరంగి దళాలు ఇవన్నీ కూడా చూడండి, క్రిస్టియానో గారుడు అనమాట, ఈయన శిక్షణ ఇవ్వడం కోసమనే వచ్చినాడనమాట. సో ఇంకా ఉండండి మన శ్రీకృష్ణ దేవరాయల గురించి.